హేలాపురిలో సీతయ్య అనే పేద కుటుంబీకుడు ఉండేవాడు. అడవిలో కట్టెలు కొట్టి వాటిని ఊళ్ళో అమ్మి ఇంట్లోకి కావలసిన పచారీ సామాన్లు తెస్తుండేవాడు. గంపెడు సంతానం గల సీతయ్యకు తన జీవితం పట్ల అప్పుడప్పుడు తీవ్రమైన విరక్తి కలుగుతుండేది. ఏ దేవత అయినా కరుణించి తనను ఈ కష్టాల నుంచి గట్టెక్కించలేదా అని ఆలోచిస్తుండేవాడు. ఒకరోజు ఎప్పటిలాగే కట్టెలు కొట్టి తెచ్చేందుకు అడవికి వెళ్ళాడు సీతయ్య. అక్కడ ఒక పెద్ద వృక్షాన్ని ఎంచుకొని నరుకు నరుకుతున్నాడు. ఒక దేవత ప్రత్యక్షమైంది. సీతయ్య, నేను వృక్షదేవతను. దీన్ని నరికే ప్రయత్నం చేయకు. ఎన్నో ఏళ్లగా ఇక్కడ నేను నివాసం ఉంటున్నాను. నీ పేదరికం నేనెరుగుదును. నీకు మూడు వరాలు ఇస్తాను. రోజుకొక వరం చొప్పున మూడు రోజుల పాటు నీకు నచ్చిన మూడు వరాలు కోరుకో. అంతటితో నీ దారిద్ర్యం తీరిపోతుంది అన్నది వృక్షదేవత. అలాగే తల్లి, నువ్వు నివాసం ఉన్న చెట్టును కొట్టను. నువ్వు అనుగ్రహించిన ప్రకారం రోజుకొక వరం కోరుకుంటాను. తప్పక తీరుస్తావు కదా అని అడిగాడు సీతయ్య అనుమానంగా. అలాగే, తప్పకుండా తీరుస్తాను అని వృక్షదేవత మాయమైంది. సీతయ్య మరొక చెట్టును కొట్టే ఆలోచన చేయకుండా ఆనందంగా ఇంటికి వెళ్ళిపోయాడు. తర్వాత మధ్యాహ్న భోజన వేళ కాగానే మా ఇంటిల్లిపాది తినడానికి చక్కని పిండి వంటలతో భోజనం కావాలి అని కోరుకొని కళ్ళు మూసుకున్నాడు సీతయ్య. తను తిరిగి కళ్ళు తెరిచేసరికి తను కోరిన విందు భోజనం సిద్ధంగా ఉంటుందనుకుని సీతయ్య కొద్దిసేపు తర్వాత కళ్ళు తెరిచాడు. కానీ తను కోరిన భోజన పదార్థాలు కనబడకపోవడంతో తన వరం నిజం కావడానికి మరి కొంతసేపు వేచి ఉండవలసి వస్తుందని మనసును సరిపెట్టుకున్నాడు సీతయ్య. ఇంతలో తలుపు తట్టిన చప్పుడవడంతో సీతయ్య వెళ్ళి ఆతురతతో తలుపు తెరిచాడు. ఎదురుగా పక్క వీధిలో ఉండే సోమయ్య తల మీద పెద్ద తట్టతో కనిపించాడు. అందులో ఉన్న రకరకాల పిండి వంటలు సువాసనలు వెదజల్లుతున్నాయి. ఈరోజు మా ఇంట్లో వ్రతం చేస్తున్నాం సీతయ్య, మావిడ ఇవన్నీ మీకు ఇచ్చి రమ్మన్నది అంటూ తట్ట దించబోయాడు సోమయ్య. అయితే సీతయ్య అతన్ని వారిస్తూ, కొద్దిసేపట్లో మా ఇంటికి రకరకాల ఆహార పదార్థాలు రాబోతున్నవి. అందువల్ల నువ్వు తెచ్చినవి వృధా కావచ్చు అంటూ సోమయ్య మరొక మాట మాట్లాడేందుకు అవకాశం ఇవ్వకుండా తలు వెళ్ళిపోమ్మని చెప్పాడు సీతయ్య. ఆ తర్వాత సాయంకాలం గడిచిపోయినా సీతయ్యకు ఎలాంటి ఆహారం అందలేదు. చూసి చూసి విసిగిపోయిన అతడు భార్యతో చెప్పి ఇన్ని నూకలు గంజి కాయించి అందరూ ఆ పూటకు ఆకలి చల్లార్చుకున్నారు. వృక్షదేవత వరం ఫలించకపోవడం సీతయ్యకు ఆశ్చర్యం కలిగించింది. అతడు మర్నాటి ఉదయం బాగా ఆలోచించి నౌకర్లు దాసీజనంతో అందంగా ఉండే పెద్ద భవనం కావాలని రెండో వరం కోరుకుని కళ్ళు మూసుకున్నాడు. ఒక అరగంట కాలం గడిచాక అతడు కళ్ళు తెరిచి తెరిచేసరికి తను ఎంతో కాలంగా ఉంటున్న పూరిల్లు అలాగే ఉంది. ఈసారి సీతయ్యకు ఆశ్చర్యంతో పాటు ఎక్కడ లేని నిరాశ కలిగింది. అప్పుడే ఒక అపరిచిత వ్యక్తి కనిపించి, అయ్యా, నేను సుగంధపురి నుంచి వస్తున్నాను. మీ పెదనాయన గారు చావు బతుకులో ఉన్నారు. మిమ్మల్ని వెంటనే తీసుకురమ్మన్నారు అని అన్నాడు. సీతయ్య వృక్షదేవత ఇచ్చిన వరం ఫలించే వరకు ఇంటి నుంచి కదలకూడదనుకున్నాడు. అందువల్ల అతడు ఆ వచ్చిన వాడితో, మరేం అనుకోవద్దు, నేను ఇప్పుడు చాలా అత్యవసరమైన పనిలో ఉన్నాను. ఈ కారణంగా నేను రాలేనని మా పెదనాయన గారికి చెప్పండి అన్నాడు సీతయ్య. ఆనాటి రాత్రి గడిచినా సీతయ్య పూరిల్లు భవనంగా మారలేదు. ఆ విధంగా వృక్షదేవత రెండో వరం కూడా ఫలించకపోవడంతో అతడు విచారంతో కృంగిపోయాడు. మర్నాడు పరిపరి విధాలుగా ఆలోచించి మూడో వరంగా లక్ష బంగారు వరహాలు కావాలని కోరుకున్నాడు సీతయ్య. అతడికి లక్ష వరహాల మూట ప్రత్యక్షం కాలేదు. కానీ ఒక అతను వచ్చి, మేము జమీందారు వీరభూపతి గారి పంపగా వచ్చాము, మిమ్మల్ని ఉన్న ఫలంగా తీసుకురమ్మన్నారు అని చెప్పారు సీతయ్యతో అతను. ఇది విన్న సీతయ్యకు ముచ్చెమటలు పోశాయి. గతంలో ఒకసారి సీతయ్య జమీందారు గారి జమీలో ఒక చెట్టు నరుకుతూ ఆయన కళ్ళపడ్డాడు. జమీందారు ఆజ్ఞాపించగానే నౌకర్లు పట్టుకోవాలని చూస్తే వాళ్లకు దొరకకుండా పారిపోయాడు. ఇప్పుడు జమీందారు తన్ను శిక్షించేందుకు ఇతను పంపించాడు అని అతను అనుకున్నాడు. సీతయ్య తడబడుతున్న స్వరంతో, అయ్యా, సుగంధిపురిలో మా పెద్దాయన ఆరోగ్యం ఏం బాగోలేదు. ఇప్పుడే కబురొచ్చింది. నే వెంటనే వెళ్ళాలి. జమీందారు గారి దర్శనం సుంగ సుగంధపురి నుంచి వచ్చాక చేసుకుంటాను అని చెప్పాడు. ఆ అర్ధరాత్రి గడిచింది. సీతయ్య కోరిన లక్ష బంగారు వరహాలు లభించలేదు. ఈ విధంగా వృక్షదేవత మూడు వరాలు ఫలించకపోవటంతో సీతయ్య ఎక్కడలేని కోపంతో గొడ్డలి భుజాన పెట్టుకొని అడవిలోని వృక్షదేవత చెట్టు వద్దకు వెళ్ళాడు. వృక్షదేవత అతడికి ప్రత్యక్షమై, ఏం సీతయ్య, ఈ గొడ్డలేమిటి? మూడు వరాలిచ్చానుగా అని ప్రశ్నించింది.
ఆ వరాల్లో ఒక్కటి కూడా ఫలించలేదు అంటూ సీతయ్య వృక్షదేవతకు జరిగిందంతా వివరంగా చెప్పాడు. అదేమిటి, ఎందుకు ఫలించలేదు? సోమయ్యతో పంచభక్ష పరమన్నాలు పంపాను గదా. సుగంధిపురిలో మీ పెదనాన్న తను మరణించే ముందు తనకు పిల్లలంటే లేని కారణంగా రాజమహల్ లాంటి తన భవనాన్ని నీకివ్వాలనుకున్నాడు. ఆయన కబురు చేసినా నువ్వు వెళ్ళలేదు, అవునా అని అడిగింది వృక్షదేవత. సీతయ్యకు నోటి మాట పెగలలేదు. తనకు తానే వృక్షదేవత ఇచ్చిన రెండు వరాలు ఫలించకుండా చేసుకున్నాను. అతడు కొద్ది క్షణాలు తన దురదృష్టానికి బాధపడి వృక్షదేవతతో, తల్లి, ఆ మూడో వరంగా లక్ష బంగారు వరహాలు కావాలని కోరుకున్నానే, అదైనా ఎందుకు ఫలించలేదు అన్నాడు. వృక్షదేవత చిరునవ్వు నవ్వి, ఆ మూడు వరాలు ఫలించకపోవడం నీ దురదృష్టం. దానికి కారణం నీ మితిమీరిన స్వార్థం, పేరాస. నీకు బంగారు వరహాలు ఇచ్చేందుకు జమీందారు ఒక అతన్ని నీ దగ్గరికి పంపించారు. గతంలో ఆయన జమీలో నువ్వు నరికిన చెట్టు పాదంలో ఆయనకు తన పూర్వీకులెవరో రాగి బిందెల్లో దాచిపెట్టిన పది లక్ష బంగారు వరహాలు లభించాయి. ఆ బిందెలు బయట పడటానికి కారణం నువ్వు గనుక నీకు లక్ష వరహాలిచ్చి సన్మానించదలిచాడు. కానీ నువ్వు ఆయన దర్శనానికి వెళ్ళలేదు. అందువల్ల ఆయన నిన్నొక పొగరుబోతుగా భావించి ఆ లక్ష వరహాలను జమీలో ఉన్న పేద సాధులకు దానం చేశాడు అని చెప్పింది. వృక్షదేవత మాటలు విని కొంతసేపు నోటిమాట రాక అలాగే కొయ్యబారిపోయాడు సీతయ్య. తర్వాత తేరుకొని, చెట్టు తల్లి, మరో మరొక మూడు వరాలు ప్రసాదించు అంటూ వేడుకున్నాడు వృక్షదేవతను. దానికి వృక్షదేవత కాదన్నట్టు తల ఊపి, ఒక్కసారికి మించి వరాలు ప్రసాదించే శక్తి నాకు లేదు. అవివేకం, దురాశ కొద్దీ నేనిచ్చిన వరాలు వ్యర్థం చేసుకున్నావు. అదృష్టం మనిషిని ఒకసారి మాత్రమే తలుపు తడుతుంది. కానీ నీ విషయంలో మూడుసార్లు తలుపు తట్టింది. ఇకపై నువ్వు చేయవలసింది నీ స్వశక్తి నమ్ముకోవడమే. మునుముందు నువ్వు జీవనోపాధికి అడవిలో ఎండిపోయిన కట్టెలను మాత్రమే కొట్టుకుంటూ చెట్టు చేమలకు ఎలాంటి హాని చేయకుండా వాటిని రక్షించుకు రక్షించుకుంటూ వచ్చినంతకాలం నా అనుగ్రహం వలన నీకు నీ కుటుంబానికి ఏ రోజు తిండి లేక ఇబ్బంది పడే పరిస్థితి రాదు అని అదృశ్యం అయిపోయింది వృక్షదేవత.